హరే కృష్ణ. సో ఎంతో దాతృతతో ఈ అనంత శయన స్థాపనకి విచ్చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మరియు మన former chief justice India NV Ramana గారు మరియు అందరు మినిస్టర్స్కి, అందరూ మా ప్రాజెక్ట్ని ఎంకరేజ్ చేస్తున్న అందరు డోనర్స్కి, ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి అండి. సో నేను ఎక్కువ టైం తీసుకోను. ఈ ప్రాజెక్టు it's almost 1.5 year మేము ఇనిషియేట్ చేసాము. ఇది ప్రాజెక్ట్ ఏంటంటే ఓన్లీ టెంపులే కాకుండా దీనిలో మా ఆచార్యులు జగద్గురు శ్రీల ప్రభుపాదులు వారు చెప్పినట్టు చాలా ఆధ్యాత్మిక విషయాల్ని ఈ రోజుల్లో మనం మర్చిపోతున్నాం, మన సంస్కృతిని మనం మర్చిపోతున్నాం. ఆ సంస్కృతిని మోడర్న్ టెక్నాలజీలో చూపించాలని రకరకాలుగా సాంకేతిక పరిజ్ఞానంతో ఇక్కడ టెంపులే కాకుండా అన్ని మ్యూజియంస్ కానీ ఐఆర్ థియేటర్స్ కానీ అన్ని రాబోతాయి. ఇది almost 150 crore project, 2.5 lakh square feet construction జరుగుతుంది ఇక్కడ. దానికి ఫస్ట్ అంకురార్పణగా ఈరోజు అనంత శేష స్థాపన జరిగింది. అది చాలా మా అదృష్టము, మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఇంతటితో సెలవు.
స్వామీజీకి నమస్సులతో Hyderabad Banjara Hills Hare Krishna Golden Temple president, Akshaya Patra Foundation trustee, JNTU ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయం నుంచి మెకానికల్ ఇంజనీరింగ్లో గోల్డ్ మెడల్ సాధించిన, మరి మెకానికల్ ప్రపంచం కాదు స్పిరిచువల్ ప్రపంచం కావాలి అని ముందుకు సాగుతున్న his grace Shri Satya Gaurachandradasa.
ఓం గురుభ్యో నమః. సభాయ నమః. ఈ పవిత్ర కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన పూజనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి ఘన స్వాగత నమస్కారాలు. అదేవిధంగా హైదరాబాద్ నుండి స్పెషల్గా ఇక్కడికి విచ్చేసిన మిత్రులు, శ్రేయోభిలాషులు, former Chief Justice of India Justice Ramana గారికి మరియు మంత్రివర్యులు నారాయణ గారికి, తర్వాత బెంగళూరు నుండి వచ్చిన మన Akshaya Patra global chairman mentor Shri Madhu Pandit దాసులు వారికి పాదాభివందనాలతో అందరికీ కూడా స్వాగతము, సుస్వాగతము. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి వచ్చిన ఇతర పెద్దలకు, దాతలకు, వారి కుటుంబాలకు మరియు భక్తులకు, కార్పొరేట్ ప్రముఖులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతము.
ఇప్పుడు మనం ఉన్న ఈ పవిత్ర క్షేత్రాన్ని హరే కృష్ణ గోకుల క్షేత్రము అంటారు. ఇక్కడ రాధా గోకులానంద విరాజమానంగా వెలిసిన ఈ క్షేత్రంలో ఇంకొక విశేషానికి ఈ రోజున మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు వెచ్చేసి వారి చేతుల మీదుగా ఇక్కడ అనంత స్థాపన జరిగింది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని పేరు అనంత శేష స్థాపన. మనకు ఆంధ్రులకు కృష్ణుడు బలరాముడు అంటే పరిచయము. అలాగే గోకులంలో వారు చేసిన బాల్య లీలలు కూడా పరిచయము. ఆ బలరాముడి యొక్క రూపమే ఈ అనంతశేషుడు. ఎప్పుడూ విష్ణుమూర్తికి ఆ శ్రీనివాసుడికి శయన సేవగా చేసేవాడు. ఆ అనంతుణ్ణి ఇప్పుడు స్థాపించాం కనుక ఇప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి దేవస్థానము వేగంగా పూర్తి చేయబడుతుంది. త్వరలోనే ఆ వెంకటేశ్వర స్వామి వెలవబోతున్నారన్నమాట. తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో రకాలుగా ఫీడింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. లాస్ట్ టైము మన chandrababu naidu గారి యొక్క బ్రెయిన్ చైల్డ్ అన్నా క్యాంటీన్స్ చేసే అవకాశం మాకు లభించింది. ఆ తర్వాత ఇక్కడ సుభోజనము అన్న పథకం ద్వారా ఆసుపత్రుల్లో వచ్చే పేషెంట్స్కు సహాయంగా ఉండేవాళ్ళు, ఆ సహాయకులకు కూడా ఉచితంగా మా ట్రస్ట్ తరపున భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. వైజాగ్లో మరియు విజయవాడలో చాలా ఘనంగా నడుస్తోంది. అంతేకాకుండా అక్షయ పాత్ర ప్రోగ్రాంలో భాగంగా మన ఆంధ్రాలోనే ఒక 12 ఆధునిక వంటశాలలతో ప్రతిరోజు 2.5 లక్షల మంది పిల్లలకు భోజనాలు సరఫరా చేస్తున్నమాట. ఈ ఫీడింగ్ ప్రోగ్రామ్సే కాకుండా ఫోక్ ప్రోగ్రామ్ అన్న ద్వారా యువతకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తున్నాం. ఈ కాలంలో మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు అలవాటవుతున్న యువతకు డీ అడిక్షన్ ప్రోగ్రామ్స్ చేపించి వారికి ఉత్సాహభరితమైన జీవితాన్ని చూపిస్తున్నాం. అంతేకాకుండా మ్యాచ్లెస్ గిఫ్ట్స్ అన్న ప్రోగ్రాం ద్వారా ఫ్యామిలీస్లో సుఖ సంతోషాలతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఏ రకంగా బతకాలి, తర్వాత ఈ ఒత్తిళ్ళన్నింటినీ తట్టుకునే విధంగా మంత్ర మెడిటేషన్ అన్న ప్రోగ్రాం చూపిస్తూ వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ అందరికీ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అంతేకాకుండా ఐక్య విద్య అన్న ఒక ప్రోగ్రాం ద్వారా అహోబిలం చుట్టుపక్కల ఉన్న ఒక 22 గ్రామాలు మరియు ట్రైబల్ బెల్ట్స్లో మేము ఈ పోస్ట్ స్కూల్ ఎడ్యుకేషన్ మొదలుపెట్టాం. అంటే స్కూలింగ్ అవ్వగానే ఈ పిల్లలందరికీ కూడా హోంవర్క్ చేసుకునే అవకాశాన్ని మేము కల్పించాం.
వారి పేరెంట్స్కి ఆ సబ్జెక్ట్ మ్యాటర్స్ తెలియక, అక్కడ కాస్త ఫెసిలిటీస్ లేక పిల్లల్లో కాస్త హోంవర్క్ అనే అలవాటు తప్పుతోంది. దాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి మేము ఆ కార్యక్రమాన్ని చేపట్టాం. ఒక గంట పాటు ఆ టీచర్లు హోంవర్క్ చేయించడమే కాకుండా ఇంకొక గంట మన కల్చర్ను కూడా నేర్పిస్తుంటారు. ఆ రకంగా అహోబిలంలో 22 అక్కడ చెంచు జాతులకు చెందిన వాళ్లకు మరియు మిగతా ట్రైబల్స్ అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్స్టెండ్ చేశాం. అంతేకాకుండా అంతర్వేదిలో ఉండే కొంతమంది ఆ ఫిషర్మెన్లు కూడా వారి కుటుంబాల్లో కూడా ఇట్లాంటి అవకాశాలు మేము కల్పించామన్నమాట. ఆ ప్రోగ్రాం చాలా విజయవంతంగా నడుస్తోంది. సో మన ఆచార్యులు his divine grace AC Bhakti Vedanta Swami వారి యొక్క దిశానిర్దేశాలలో ఈ కార్యక్రమాలన్నీ నడుస్తున్నాయి. ఈ పవిత్ర కార్యక్రమానికి వచ్చి అనంతుణ్ణి స్థాపించి మనందరి ఈ భక్తులందరికీ కూడా ఉత్సాహపరచడానికి స్వయంగా వచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి మరియు former chief justice of India మన రమణ గారికి, మంత్రివర్యులు నారాయణ గారికి, మిగతా ప్రముఖులందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు. హరే కృష్ణ. అంతేకాకుండా ఇక్కడ మనం కూర్చున్న ఈ పవిత్ర స్థలాన్ని మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు శ్రీ భోగేశ్వర స్వామి దేవాలయానికి చెందిన 6 ఎకరాల 53 సెంట్లు కేటాయించడం జరిగింది 33 ఏళ్లకు. ఈ కల్చరల్ పెవిలియన్ అన్న ప్రాజెక్టు సుమారు ఒక 150 కోట్లతో మేము ప్రారంభించాం. మీ అందరి సహకారంతో, ఆ భగవంతుడి అనుగ్రహంతో ఇది త్వరగా పూర్తవుతుందనేసి మనందరం వేడుకుందాం. హరే కృష్ణ.
ప్రభు సత్యగౌరదాస వారికి ధన్యవాదాలు, నమస్సులతో ఒక చిన్న విషయాన్ని గుర్తు చేసుకుందాం. కొన్ని దశాబ్దాల క్రితం పశ్చిమ బెంగాల్ మాయాపూర్ దేవస్థానం దగ్గర ఒక పవిత్ర కార్యక్రమం జరిగింది. భక్తి వేదాంత శ్రీల ప్రభుపాద వారు ఆ కార్యక్రమం అయిన తర్వాత ఒక దృశ్యాన్ని చూశారు. ఆ దృశ్యం వారి హృదయాన్ని కరిగించింది. ఆకలితో అలమటిస్తున్న కొందరు పిల్లలు కొందరు తిని వదిలేసిన ఆహార పదార్థాల కోసం ఎంతో ఆశగా వాటిని తీసుకునే ప్రయత్నం చేస్తుంటే అప్పుడు వారి మనసులో వచ్చిన అంశమే అక్షయ పాత్రకు మూల కారణం. మీ అందరి దయామయ దృష్టికి తీసుకొచ్చే ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఆనరబుల్ సీఎం గారికి, ఇతర పెద్దలకి, ప్రపంచంలోనే యుఎన్ఓ ఎంత విస్తరించిందో ఇస్కాన్ అంత విస్తరించింది.
అలాగే Akshaya Patra, the one and only NGO, 400 కోట్ల భోజనాలు తినిపించింది విద్యార్థిని విద్యార్థులకి ఇంతవరకు. 70 కిచెన్లతో దేశంలోని అన్ని రాష్ట్రాలు, మరి కెన్యా, ఉగాండా, శ్రీలంక లాంటి ఇతర దేశాలు కూడా స్ఫూర్తి పొందాయి అక్షయ పాత్ర. అలాంటి అక్షయ పాత్రకు బాధ్యత వహిస్తూ మరి వారు ఐఐటి ముంబై నుంచి ఎంటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేశారు. సివిల్ ఇంజనీరింగ్ని ఒక విద్యార్హతగా భావించి ఒక ఆధ్యాత్మిక బాధ్యతగా సివిలియన్ ఇంజనీరింగ్ చేయాలి అని బాధ్యత వహిస్తూ నడుస్తున్న పెద్దలు స్వామి మధు పండిట్ దాస గారి సందేశం.
ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Honorable Chief Minister of Andhra Pradesh, Shri N. Chandrababu Naidu Garu, former Chief Justice of India, Justice C. Ramana Garu, and other dignitaries on the dais. Today is the auspicious event of establishing Lord Ananta Shesha under the ground where the deity of Lord Venkateshwara will reside in the upcoming temple and bless the people of Vijayawada. Ananta Shesha is the eternal seat of Lord Vishnu. Lord Venkateshwara Temple is phase one of this grand temple cum cultural project which is proposed on 6 acres of land here. Sri Chandrababu Naidu Garu and Sri Justice Ramana Garu has been blessed by being chosen by Lord Venkateshwara to place Lord Ananta Shesha with their own hands. We, the devotees, also are very grateful to both of you for gracing this auspicious occasion. The area of Vijayawada and Guntur is imbibed traditionally with very rich and divine culture from the ancient times. As per the local folklore, the heroes of Mahabharata, the Pandavas, came to this place and resided here. From the Puranas, we also come to know that Mother Durga killed Mahishasura to establish the victory of good over evil on the famous Indrakiladri hill. Vijayawada and Guntur are blessed with the divine eternal Krishna river. This region is also blessed with one of the best cultures of the world. Dharmaraj Yudhishthira, after the war of Kurukshetra, where evil was destroyed, he built Indraprastha, one of the most beautiful and mega cities of their times, and established supremacy of Indian culture all over the world. In the present times, we have with us the Nava Yuga Dharmaraju Sri Chandrababu Naidu Garu, Who, by the divine inspiration, is all set to build the most forward-looking and glorious Amaravati city after his recent victory bestowed upon him by Lord Venkateshwara. The concepts of city of Amaravati are most fascinating and shows the visionary thinking of Sri Chandrababu Naidu Garu. I wish and invoke the blessings of Sri Venkateshwara and Mother Durga upon Sri Chandrababu Naidu Garu so that he is endowed with all the resources to establish Amaravati city and attain the glory of Navayuga Dharmaraju, following in the footsteps of Dharmaraj Yudhishthira. Chandrababu Naidu Garu is an ardent devotee of Lord Venkateshwara, and he visited Tirumala as soon as he was sworn in as the Chief Minister of the state. He promised much better facilities for the visiting devotees and also assured revamping of the governance of the temple. And he also wishes to promote the glories of Lord Venkateshwara all over the world. I wish and pray to Lord Venkateshwara, Sri Radha Gokulanandan, that during his reign as the Chief Minister of Andhra Pradesh, Andhra Pradesh should become one of the world's most prosperous state with rich spiritual culture, and Amaravati should become one of the world's best cities. In your last term as the Chief Minister, you had entrusted to ISKCON Bangalore another vision of yours. This is a project of religious tourism at Penukonda, just 1 hour from Bangalore. You wanted us to build an iconic Lakshmi Narasimha temple on the hilltop. Your exact words to me when we met you for that project was, please make this project as popular as Tirumala Tirupati, attracting devotees from all over the world. On this occasion, ISKCON Bangalore assures you, sir, to do everything possible to see this vision of yours come true in the next 3 to 4 years. Once again, I thank Chandrababu Naidu Garu and Sri Ramana Garu, Justice Ramana Garu, and all other dignitaries for gracing this Ananta Shesha Sthapana program today. Let us all chant one time loudly Hare Krishna Mahamantra to invoke Lord's blessings for the prosperity of the state and to give strength to Sri Chandrababu Naidu Garu to fulfill all his visions for the welfare of the people of Andhra Pradesh. I request all of you to repeat after me. Hare Krishna! Hare Krishna! Krishna Krishna! Hare Hare! Hare Rama! Hare Rama! Rama Rama! Hare Hare! Thank you very much.
మధువచనాలు మధురంగా అందించిన మధు పండిట్ దాస గారికి నమస్సులు. నేను ఇందాకే అందరికీ తెలిసిన విషయమే కానీ మంచి విషయాలు మళ్ళీ మననం చేసుకోవాలి. హరే కృష్ణ అని ఇలా అన్నామంటే ఆ సర్వలోకైక శక్తి ముందు మనల్ని మనం సరెండర్ చేసుకున్నట్టు, మన ఆశీర్వచనాన్ని మనకి ఇచ్చేందుకు ప్రార్థిస్తున్నట్టు అని చెప్పారు స్వామి విఘ్నేశ్వర దాస వారికి ధన్యవాదాలతో.